పదకొండు తారీఖు కారు తీసుకొని వచ్చిన ఓ నలభై రెండు సంతలు ఏరియా అని అడిగిన. రెండు సంతల ఏరియా వస్తాయి ఊకే ఇయ్యము, రెండు సంచులకు ఏరియాకు రెండు సంచుల ట్వంటీ ట్వంటీ తీసుకుంటే ఇస్తాం, లేకపోతే ఇయ్యమన్నాడు. లేదా మాకు ట్వంటీ ట్వంటీ అవసరం లేదు, ఇప్పుడు మాకు ఇంటి దగ్గర ఉన్నది, మాకు రెండు సంచులు ఏరియా తక్కువ పడ్డది, తర్వాత ఎప్పుడైనా తీసుకొని పోతాం కానీ ఉండని ఇబ్బంది మాకైతే కాలర కూడా రెండే సంచులు పోతుంది, ఎక్కువ పోదని అన్నాం. అంటే లేదు అట్లా తీస్తా లేకపోతే ఏమన్నాడు. మా పక్కన పిల్లాడు ఏమన్నాడు, "పోయి అట్లా ఆయనకి ఎందుకు అంటున్నావు, మాకు మొన్న అన్ని ఇరవై ముప్పై ఇస్తుంది, అతనికి రెండు సంచులు అడిగితేనే ఇయ్యకొచ్చినావు నువ్వు మా సర్పంచ్ కానీ అన్నాడు. సర్పంచ్ అయితే నాకేం, ఎవరైతే నాకేం అన్నాడు. అందరు పోయి నేను కాలరా కూర్చున్నా, సపోర్ట్ చేయకుండా కాలరా పోయి కూర్చున్నాను. వద్దు దాపా పోతే కానీ ఇంటికి ఇంటికి పోయి ఏ మేడం ఫోన్ చేసిన, మేడం ఫోన్ చేసి ఎట్లా ఇయ్యడు నేను చెప్తా పో అన్నది మేడం. మేడం ఆయనకు బెదిరించినట్టున్నది, మేడం నాకు చెప్పింది, చెప్పినప్పుడు తీసుకోపో అన్నది. అయితే నేను రాత్రి పోయిన మేడం చీకటి అయింది, ఇప్పుడు పొద్దుగాల పోతాను, పొద్దుగాల వచ్చిన రాందడివే ఎన్ని సంచులు అడిగింది నాకు. మూడు సంచులు మూడు సంచులు కావాలన్నా తొమ్మిది వందల అరవై రూపాయలు అన్నాడు. తొమ్మిది వందల రూపాయలు గూగుల్ పే చేసిన. చేసి ఏమన్నా నాకు ఒరిజినల్ బిల్లు చెప్పన్న. ఏ ఒరిజినల్ బిల్లు మా అంటే ఎట్లయితుంది, ఒరిజినల్ బిల్లు నువ్వు రెండు వందల డెబ్బై ఇస్తా, మూడు వందల ఇరవై ఇయ్యను అన్నాడు. అరే మనం మూడు వందల ఇరవై తీసుకున్నావు, మరి రెండు వందల డెబ్బై బిల్లు ఎట్లా ఇస్తాను అడిగితే, నీ పైసలు నీకు వాపస్ ఇస్తా, మీది రెండు వందల డెబ్బై తీసుకొని మీది యాభై యాభై రూపాయలు వాపస్ ఇస్తా అన్నాడు. లేదు నాకు రెండు వందల మూడు వందల ఇరవై రూపాయలు తీసుకున్న వీటి నాకు వాపస్ చేయలేదు, నాకు అదే బిల్లు కావాలని నేను కూర్చున్నా. ఏమిటి తొమ్మిది వందల అరవై రూపాయలు కొట్టింది అడిగే నేను ఆధార్ కార్డు ఒరిజినల్ బిల్లు అడిగిన, అడిగితే ఆధార్ కార్డు అన్నాడు. ఆధార్ కార్డు ఇచ్చిన, ఆధార్ కార్డు ఇచ్చినాడు. ఎక్కడ చూడదాకా నాది ఇది ఫెయిల్ అయింది స్కానరు, ఇది ఫెయిల్ అయింది, ఫెయిల్ రేపు తీసుకోపో బిల్లు వేసుకోపోయి అన్నాడు. లేదు నాకు అది ఇస్తేనే వేసుకోపోతా, లేకపోతే వేసుకోపోను అంతవరకు అని చెప్పింది.